Welcome to Rajaneethi. Telangana assembly శీతాకాల సమావేశాలు మొదలయ్యాయి. ఈ సమావేశాలకు నాలుగైదు రోజుల ముందు మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మీడియా ముందుకు వచ్చారు. మీడియా ముందుకు వచ్చి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఘాటైన విమర్శలు చేశారు. కృష్ణా వాటర్ విషయంలో రేవంత్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిన కారణంగా మహబూబ్నగర్ జిల్లాకు తీవ్రమైన అన్యాయం జరుగుతుందని ఆయన విమర్శించారు. అలాగే పనిలో పనిగా కాంగ్రెస్ పార్టీని, బీజేపీని, చంద్రబాబు నాయుడిని అందరినీ విమర్శించారు. ఇక నుంచి తాను రాజకీయంగా క్రియాశీలం అవుతాను, ఒక్కొక్కళ్ళ సంగతి తేలుస్తానని హెచ్చరికలు కూడా జారీ చేశారు. అలాగే పంచాయతీ ఎన్నికల్లో మంచి ఫలితాలు సాధించాం, పార్టీల గుర్తుతో ఎన్నికలు జరుగుంటే మరిన్ని ఫలితాలు తమకు అనుకూలంగా వచ్చామని చెప్పి ఆయన అన్నారు. సో ఇక కేసీఆర్ యాక్టివేట్ అవుతున్నారు అన్న నమ్మకాన్ని బీఆర్ఎస్ శ్రేణులకు కల్పించారు ఆయన. ఇప్పుడు ఈ అసెంబ్లీకి శీతాకాల సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ సమావేశాలకు కేసీఆర్ వస్తారు, నీళ్ల విషయంలో రేవంత్ ప్రభుత్వాన్ని నిలదీస్తారన్న ఊహాగానాలు వచ్చాయి. ఆ ఊహాగానాలు నిజమైనవి కూడా. కేసీఆర్ అసెంబ్లీకి రావటం వరకు నిజమైనవి. అసెంబ్లీకి వచ్చారు ఆయన. అసెంబ్లీ సమావేశాలకు ఆయన వస్తున్నారని తెలియటంతోనే ఈ సమావేశాలు అధికార ప్రతిపక్షాల మధ్య హోరాహోరీగా జరగబోతున్నాయని మీడియా ఛానళ్ళు రెచ్చిపోయాయి. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను కేసీఆర్ ఎండగట్టబోతున్నారని అన్ని ఛానళ్ళు ముందు నుంచే లైవ్లు మొదలుపెట్టినాయి. అసెంబ్లీ నుంచి వాళ్ళ రిపోర్టర్లు కూడా కేసీఆర్ వచ్చేస్తున్నారు, ఇంకేముంది ఈ సమావేశాలు హోరాహోరీగా జరగబోతున్నాయని లైవ్లు ఇచ్చారు. అలాగే బీఆర్ఎస్ శ్రేణులు కూడా తమ నాయకుడు అసెంబ్లీలో అధికార పక్షానికి ముచ్చెమటలు పట్టిస్తారని అందరూ కూడా ఆశించారు, ఊహించారు. కానీ ఆయన మాత్రం అసెంబ్లీలో పట్టుమని పది నిమిషాలు మాత్రమే ఉన్నారు. అసెంబ్లీకి హాజరైనట్టు రికార్డులో సంతకం పెట్టి వెళ్ళిపోయారు. కనీసం చనిపోయిన సభ్యులకి సంతాప తీర్మానాలు అయ్యేంత వరకు కూడా కేసీఆర్ లేరు. కేసీఆర్ అసెంబ్లీ వేదికగా రెచ్చిపోతారని ఊహించి హడావుడి చేసిన వాళ్ళంతా కూడా ఉసూరుమన్నారు. ఒక సభ్యుడు, శాసనసభ్యుడు ఆరు నెలల పాటు అసెంబ్లీకి హాజరు కాకపోతే ఆయన సభ్యత్వం రద్దు అవుతుంది కాబట్టి సభ్యత్వాన్ని కాపాడుకోవడానికే కేసీఆర్ అసెంబ్లీకి వచ్చారని కాంగ్రెస్ నేతలు విమర్శిస్తున్నారు. ఆయన కనీసం చనిపోయిన సభ్యులకు సంతాప తీర్మానాలు ప్రవేశపెడతా ఉంటే అది పూర్తయ్యేంత వరకు కూడా సభలో లేరని వీళ్ళు విమర్శించారు. కేసీఆర్కి తెలంగాణ మీద చిత్తశుద్ధి ఉంటే ఆయన అసెంబ్లీకి రావాలి, ప్రజా సమస్యల మీద చర్చించాలి. ఆయన ఒకవేళ సమస్యల మీద చర్చకు వస్తే మేము ఎన్ని రోజులైనా సభను నిర్వహిస్తామని వీళ్ళు చెప్తా ఉన్నారు. అసెంబ్లీ ఇంకో పది రోజులు జరుగుతుంది కాబట్టి ఈలోపు కేసీఆర్ సభకు వచ్చి సమస్యల మీద మాట్లాడతారేమో చూడాలి. ఆయన కనుక అసెంబ్లీకి వస్తే నిజంగానే సమావేశాలు చాలా ఆసక్తికరంగా సాగుతాయి. రాకపోతే ఆయన కేవలం సంతకం పెట్టడానికి వచ్చారనుకోవాలి, సభ్యత్వాన్ని కాపాడుకోవడానికి సంతకం పెట్టడానికి వచ్చారనుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి కూడా ఇలాగే సంతకం పెట్టి వెళ్ళిపోతూ ఉంటారు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకుండా. ఆయన అక్కడ అర్హత లేని విపక్ష హోదా కోసం పట్టుబట్టి ఆ విపక్ష హోదా ఇవ్వలేదన్న నెపంతో అసెంబ్లీకి హాజరు కావట్లేదు.
ఆయన హాజరు కాకపోగా తన పార్టీలో మిగతా పది మంది సభ్యులను కూడా హాజరు కావద్దని ఆదేశాలు జారీ చేశారు. అయితే వీళ్ళు సభకు రారు, కానీ జగన్తో సహా మిగతా సభ్యులంతా సభకు హాజరు కాకుండా రిజిస్టర్లో సంతకాలు పెట్టి హాజరైనట్టు సంతకాలు పెట్టి వెళ్ళిపోతున్నారు. ఒకవేళ ఎందుకంటే సభ్యత్వం రద్దు అవ్వకుండా. ఒకవేళ ఇప్పుడు కేసీఆర్ కూడా మళ్ళీ సభకు రాకపోతే ఇంతటితో ఈ రోజుతో ఆగిపోయింది అనుకోండి, జగన్ కేసీఆర్ ఇద్దరు ఒకే పందాలో పోతున్నారని, తాము కాకుండా వేరే వాళ్ళని ముఖ్యమంత్రిగా అంగీకరించలేని మానసిక స్థితిలో వీళ్ళున్నారని స్పష్టమైపోతుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.